హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి క్యాబేజీ. అబ్బా క్యాబేజీ, ఆ క్యాబేజీ కూర, క్యాబేజీ పచ్చడి. ఇలా క్యాబేజీ అని బోర్ కొట్టే వాళ్ళకి క్యాబేజీ పచ్చడి ఇలా ఒక్కసారి చేసి చూడండి, మెతుకు మిగిల్చకుండా తింటారనమాట. అసలు క్యాబేజీలో చాలా ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయండి. క్యాబేజీ వల్ల మనకేంటి ఉపయోగాలు అంటే, క్యాబేజీ వల్ల మనలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. ఇంకా మన ఆడవాళ్ళకైతే ఇంకా అండి, నేను విన్నది చెప్తున్నాను, నాకు తెలిసింది, కావాలైతే గూగుల్లో కూడా సెర్చ్ చేయండి. మన గర్భాశయానికి సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా అది అరికట్టేస్తుంది అనమాట. అంత మంచి వెజిటేబుల్ అనమాట ఈ క్యాబేజీ. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇవాల్టి కుకింగ్ వచ్చేసి క్యాబేజీ పచ్చడి. వీడియోలోకి వెళ్దాం రండి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఒక బాండి తీసుకున్నానండి. ఆ బాండీలో నేను 2 టేబుల్ స్పూన్స్, పెద్దదైతే 3 స్పూన్లు, చిన్నదైతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం క్యాబేజీ ఎంతైతే తీసుకుంటామో దానికి తగ్గట్టు, ఎందుకంటే నేను కొంచెం 150 గ్రామ్స్ అలా తీసుకున్నాను కాబట్టి నేను కొంచెం 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం హాఫ్ కేజీ అనుకోండి, 2 టేబుల్ స్పూన్స్, అందుకని మన క్వాంటిటీకి తగ్గట్టు జీలకర్ర ధనియాలు వేసుకున్నానండి. ఈ జీలకర్ర ధనియాలు బాగా సిమ్లోనే వేయించుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించాక ఇప్పుడైతే మన క్యాబేజీకి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి కూడా వేస్తానండి, నేనైతే వేస్తాను. ఈ పచ్చిమిర్చిని ఒక్క నిమిషం అలా ఉంచేసి ఒక 2 నిమిషాలు అలా ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఎండుమిర్చి వేస్తానండి. అంటే బాగా మగ్గనివ్వను, ఊరికే ఒక 2 నిమిషాలు ఆయిల్ అలా అన్నాక ఎండుమిర్చి వేస్తాను, అంతే. చూడండి, 2 సార్లు అలా అనేసి వెంటనే ఎండుమిర్చి వేస్తాను. నేనైతే ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు వేస్తానండి, ఎందుకంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎండుమిర్చి వేసాక కూడా ఒక 5 మినిట్స్ బాగా పచ్చిమిర్చి 100% మగ్గకూడదండి, 50% మగ్గాక మనం ముందుగా సన్న సన్నగా తరుక్కున్న క్యాబేజీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 150 గ్రామ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుంటానండి, ఎందుకంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిద్దని కొంచెం వేస్తానన్నమాట.
సాల్ట్తో పాటు చిటికెడు పసుపు వేస్తాను. అంతే అండి. బాగా మొత్తం ఉప్పు పసుపు కలిపేలాగా కలిసిపోయేలాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటాను. ఇలా మూత పెట్టి సిమ్లో పెట్టుకొని 10 నిమిషాలు కదిలించకపోయినా ఇబ్బంది లేదండి. హైలో పెట్టుకుంటే 2 నిమిషాలకు ఒకసారి కదిలించుకోవాలి. అదే సిమ్లో పెట్టారనుకోండి ఒక 5 మినిట్స్కి ఒక 5 మినిట్స్ మధ్యలో ఒక్కసారి తీస్తే చూడండి చాలా వరకు మగ్గిపోయింది, 50% మగ్గిపోయిందండి. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు తీసుకున్నానండి. క్యాబేజీకి నేను తీసుకున్న క్యాబేజీకి 2 టమాటాలు సరిపోతాయి అనిపించింది. 2 టమాటాలు వేసుకొని మళ్ళీ ఆ టమాటాలు క్యాబేజీలో కలిసిపోయేటట్టు బాగా తిప్పేసుకొని కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఈ టమాటా క్యాబేజీ మొత్తం మగ్గి ఒక 5 మినిట్స్లో చూడండి సూపర్గా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో నేను టమాటాలు వేసాం కాబట్టి చింతపండు ఒక్క రబ్బే వేసుకుంటున్నానండి పచ్చడిలోకి. చూడండి టమాటా మొత్తం మగ్గిపోయింది, మీకు అర్థమవుతుంది మనం ఎట్లా వేసాం ముక్క ఎలా వచ్చిందో. ఇప్పుడైతే చింతపండు వేసుకుందాం అన్నమాట. చూడండి టమాటా వేసా కాబట్టి చింతపండు కొంచెమే తీసుకుంటున్నాను. చింతపండు వేసాక ఒకసారి మనం ఆ వేడిలో బాగా ఆ కూరలోకి కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకుంటాను. చింతపండు మొత్తం మగ్గిపోయింది కదా, చింతపండుకి ఒక 2 నిమిషాలు ఉంటే సరిపోతుందండి. చింతపండు మగ్గిందా లేదా కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మళ్ళీ ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకొని ఇంకా స్టవ్ కట్టేసి మూత పెట్టేసుకోండి. ఒక్క 10 నిమిషాలు దాన్ని అలా వదిలేస్తే చల్లారిపోతుంది. మూత తీసేస్తే చల్లారితే కానీ మగ్గదు. అదే మూత పెట్టి మనం స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి ఏదన్నా ఉన్నా కానీ మొత్తం మగ్గిపోతుంది అనమాట. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో కన్వర్ట్ చేసుకుందాం.
మొత్తం ఒక మిక్సీ జార్లో కన్వర్ట్ చేసుకున్నాక ఇప్పుడైతే 7-8 రెబ్బల దాకా ఎల్లిపాయలు వేసుకున్నానండి. తర్వాత అయితే ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాను కాబట్టి నేను చూసి వేసుకుంటాను. ఒక చిన్నదే ఒక స్పూన్, హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం కొత్తిమీర, అంతే అండి. దీన్ని వాటర్ లేకుండా మిక్సీ వేసుకోండి. వాటర్ వేస్తే అసలు టేస్టే మారిపోతుంది. చూడండి ఎంత మెత్తగా, మరీ మెత్తగా కాకుండా మరీ బరక్కా కాకుండా ఈ టెక్స్చర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో కన్వర్ట్ చేసుకొని తాలింపు పెట్టుకుందాం రండి. అదే బాండీలో పెట్టుకుంటున్నానండి నేనైతే. ఇప్పుడు మళ్ళీ అదే బాండీని స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు ఇవన్నీ వేసుకున్నానండి. దీంట్లో వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని దూరగా వేయించుకోవాలండి, మాడిపోకూడదు. అంతే అండి. ఇప్పుడు కలుపుకుంటా మాడిపోకుండా దోరగా వేయించుకొని ఆ పచ్చడిలో కన్వర్ట్ చేసేసుకుంటే ముద్ద మెతుకు కూడా మిగిల్చకుండా తింటారండి. బా క్యాబేజీ, నాకు క్యాబేజీ కూర వద్దు అన్న వాళ్ళే ఇష్టంగా తింటారనమాట. మీరైతే క్యాబేజీ పచ్చడి ఏ స్టైల్లో చేసుకుంటారో కామెంట్ చేయండి. నా క్యాబేజీ పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.